ఆహా ఏమి రుచి! హాయ్ అండి. జ్వరం వచ్చి నోరు మంచిగా లేని వాళ్ళ కోసం వెల్లుల్లి కారం, రెండు ఎల్లిపాయలు వేసి, కారం వేసి, ఉప్పు వేసి దంచుకొని, నూనె పోపుకి వేసుకొని, కొంచెం ఎల్లిపాయ వేసుకొని, కరివేపాకు వేసుకొని, కారం అందులో వేసి కొంచెం అటు ఇటు కలిపేసి సరిపోతుంది. దింపేసి అన్నం వేసుకొని వేడి అన్నంలో స్పూన్ కారం వేసి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. జ్వరం వచ్చిన వాళ్ళకి, నోరు మంచిగా లేని వాళ్ళకి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నోరు మంచిగా లేని వాళ్ళకైతే బాగుంటుంది. తినండి ఫ్రెండ్స్.